నేర్చుకుంటాం. తర్వాత ఏమని బ్రష్ చేయడం, స్నానం చేయడం, ఉతికిన బట్టలు ధరించడం. తర్వాత అంగన్వాడీకి చెప్పు చెప్పులు వరుసగా అంగన్వాడీకి రావడం, చెప్పులు వరుస క్రమంలో పెట్టమని చెప్పడం, గుడ్ మార్నింగ్ చెప్పడం, నమస్తే చెప్పడం అని పిల్లలకి మనం నేర్పుతూ ఉంటాం కదా. వాళ్ళు ఆటలు మనం చెప్పే మాటల ద్వారా, ఆట ద్వారా, కథ ద్వారా, మనం చెప్పే భాష ద్వారా వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు. తర్వాత చే చేతులు కడుక్కోవడం, కిందనేమని పడుకో పడకుండా, అంటే కింద పడకుండా అమ్మ జాగ్రత్తగా తినండి, కింద పడకూడదు అనేసి మనం చెప్పే విధానాన్ని బట్టి వాళ్ళు పిల్లలు మన పద్ధతిలో వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు. తర్వాత తన వంతు వరుస క్రమంలో కూడా వరుసలో నుంచోండి అమ్మ, కొద్ది లైన్లో నుంచోండి, లైన్ కట్టండి అనేసి మనం వాళ్ళు నుంచోబెడుతుంటే మళ్ళీ ఒకడు పోతూ ఉంటాడు, మళ్ళీ ఆ కాదమ్మా లైన్ పట్టు అనేసి మళ్ళీ నుంచోబెడుతుంటే ఆ లైన్లో నుంచుంటూ ఉంటారు. మళ్ళీ తన వంతు వచ్చే వరకు ఆగు, మళ్ళీ వచ్చే వరకు అనేసి వేచి ఉండడం. కానీ పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు అవి తినడం వల్ల వాటి రుచి ఎలాగ ఉంటుంది, ఈరోజు కూర ఏం కూర వండిందిరా ఆయమ్మ, ఏ ఏం సాంబార్ పెట్టింది, సాంబార్లో ఏ కూరగాయలు వేసింది అనేసి వాళ్ళని అడుగుతుంటే మా మా ఆయమ్మేమో బెండకాయ వేసింది మేడం, మా ఆయమ్మేమో వంకాయ వేసింది మేడం అని చెప్తూ ఉంటారు కదా పిల్లల్లో. అలాంటి కూరగాయల గురించి ఎక్స్ప్రెషన్ తెలియడం గురించి మనం చెప్పడం ద్వారా నేర్చుకుంటూ ఉంటాం.